హాయ్, pawan kalyan గారు అయితే pithapuram నుంచి పోటీ చేస్తున్న అయితే ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చారు. కాకపోతే pithapuram నుంచి అయితే అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ నుంచి అయితే ప్రతిఘటన అయితే ఎదురవుతుంది. యాక్చువల్గా ఇతనే ఈ వర్మనే pawan kalyan pithapuram నుంచి పోటీ చేస్తే నేను దగ్గరుండి కార్యకర్తగా పనిచేసి pawan kalyan అధిక మెజారిటీతో గెలిపిస్తానైతే ఆయన చెప్పడం చూసాం. కానీ అప్పుడు ఆయన ఆ సీటు pawan kalyan రారనుకున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా భీమవరం నుంచి ఖచ్చితంగా అక్కడి నుంచి పోటీ చేస్తారని అయితే ఆయన భావించారు. లేకుంటే తిరుపతి వెళ్తారనుకున్నారు. కానీ pithapuram నుంచి పోటీ చేస్తానడంతో అయితే ఆయన సీట్ అయితే గల్లంత అయిపోయింది వర్మదైతే. మరి ఆయన అయితే కొంచెం గట్టిగానే కొంచెం కార్యకర్తలతో అయితే రచ్చరచ్చ అయితే చేస్తున్నారు pithapuramలో అయితే. కానీ ఓవరాల్గా అయితే ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చారు కాబట్టి ఇంకా అక్కడ నుంచి pawan kalyan పోటీ చేస్తున్నారు, ఫైనల్ అయిపోయింది. ఇంకా వర్మను అయితే బుజ్జగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు అయితే. ఆయన అలానే విజయవాడ కూడా రమ్మని, అమరావతి రమ్మని, అక్కడ నేను కలవమని అయితే చెప్పడం చూసాం చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆయన కార్యకర్తలు మాట్లాడి నేను వచ్చి కలుస్తానని అయితే ఆయన చెప్పడం చూసాం. ఇది ఓవరాల్గా వర్మ అయితే కొంచెం రచ్చలేపుతున్నాడు. మరి అది ఎంతవరకు రేపు ఓట్లు మరి చీలుస్తాడా, లేకుంటే మళ్ళీ ఇండిపెండెంట్గా ఏమైనా మళ్ళీ పోటీ చేస్తాడా? ఎందుకంటే 2014లో ఆయనకు సీటు ఇవ్వలేదు టీడీపీ కూడా. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి ఆయన ఎమ్మెల్యేగా అయితే గెలవడం చూసాం. ఆ తర్వాత మళ్ళీ టీడీపీలో జాయిన్ అయ్యారు. అలా అయితే జరిగింది. మరి ఈసారి ఏం జరగబోద్దో చూడాలి. ఎందుకంటే ఆయన సపోర్ట్ చేస్తేనే pawan kalyan గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన సపోర్ట్ చేయకపోతే ఆయన ఓట్లు చీల్చాడంటే కొంచెం ఇబ్బంది కలిగిద్ది. కాబట్టి ఆయనైతే సైలెన్స్గా ఉంచాల్సి ఉంటుంది. మరి ఆయన అంతకుముందు మరి ఆయన ఇచ్చిన మాట ప్రకారం అయితే నిలబడితే బాగుంటుంది. pawan kalyan గారికి మద్దతుగా ఉంటాను, కార్యకర్తగా పనిచేసి ఆయన గెలిపిస్తాడు కాబట్టి అది చేస్తే నామినేట్ పోస్ట్ ఏమైనా వస్తుంది గెలిచినాకైతే. మరి చూద్దాం మరి ఎంతవరకు ఆయన సపోర్ట్ ఇస్తారు వర్మ గారు అయితే. అలానే వైసీపీ నుంచి స్ట్రాంగ్గా లేడీస్ అయితే ఉంది వంగ గీత అని, ఆమె ఆల్రెడీ లాస్ట్ టైం గెలిచింది కాబట్టి 2019లో ఆమె కూడా స్ట్రాంగ్ లీడరే. మరి ఆమెను ఎవరు ఎంతవరకు ఎదుర్కొంటారో చూడాలి pawan kalyan గారు అయితే. ఇది ఓవరాల్గా. ఇంకొకటి విషయం బయటకు వచ్చింది. యాక్చువల్గా ఆయన ఎంపీగా కూడా పోటీ చేస్తారని అయితే వచ్చింది. యాక్చువల్గా ఆయన 2 చోట్ల పోటీ చేయాలి, కానీ ఒక చోట ఇప్పుడు అనౌన్స్మెంట్ ఇచ్చారు కాబట్టి pithapuram. మరి ఎంపీగా కాకినాడ నుంచి పోటీ చేశారంటే ఎమ్మెల్యేగా ఎంపీగా రెండు చోట్ల అయితే పోటీ ఎందుకంటే ఒక చోట గెలిచినా అటు పార్లమెంట్గానే వెళ్ళొచ్చు, లేకుంటే ఇటు అసెంబ్లీకి వెళ్ళొచ్చు అనే ఆలోచనలు అయితే కనిపిస్తుంది pawan kalyan మాటలను చూస్తే అయితే. ఎందుకంటే ఎంపీగా ఆయన పోటీ చేస్తారన్న విషయాన్ని ఆయన దగ్గర ప్రస్తావన వచ్చినప్పుడు నేను పెద్దలతో మాట్లాడి అయితే ఆయన ఫైనల్ చేసుకుంటాను అడిగారు. నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని అడిగారు. కానీ నేను ఇంకా ఫైనల్ కాలేదు. కొన్ని పెద్దలతో మాట్లాడినాక అది ఫైనల్ చేస్తానని చెప్పారు. మరి ఆ పెద్దలు ఎవరు నాకైతే ఐడియా లేదు. ఆయన పార్టీలో ఇంకా పెద్దలు ఎవరైనా ఉన్నారంటే నాగబాబు గారు లేకుంటే నాదెండ్ల మనోహర్ వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళ మాట అయితే నిండు ఖచ్చితంగా ఈయన మాట ఫైనల్ ఉంటుంది. ఇంకా పెద్దలైనా కలిసి అమిత్ షా నడ్డా గారు ఏమన్నా తీసుకుంటారేమో, లేకుంటే చంద్రబాబు గారు మళ్ళీ సలహా ఇస్తారేమో, నువ్వు ఎమ్మెల్యే కన్నా ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందేమో అని చెప్తారేమో. ఇది ఓవరాల్గా. ఎందుకంటే ఆల్మోస్ట్ pawan kalyan తీసేయడానికి చూస్తారు. ఎందుకంటే లోకేష్కి ఎప్పుడైనా ఇబ్బందే కాబట్టి, ఎందుకంటే నెక్స్ట్ టర్మ్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఉండరు కాబట్టి ఆయన పార్లమెంట్ పంపించేస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లోకేష్ గారు స్వతంత్రంగా పనిచేసుకోవచ్చు. ఇది ఆయన ప్లాన్ అయ్యి ఉండొచ్చు. ఇది ఓవరాల్గా ఫైనల్ అయితే అయిపోయింది, రివీల్ అయిపోయింది. pithapuram నుంచి అయితే pawan kalyan పోటీ చేస్తున్నాడు.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.